దిలావాపూర్ మండలం లోలం గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మహేష్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యేగా ఎన్నికైన అనంతరం లోలం గ్రామంలో మొదట పంచాయతీ కార్యాలయాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉందని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను గుర్తు చేస్తూ ప్రతి ఒక్క కుటుంబ సంక్షేమం కోసం పాటుపడతామని హామీ ఇచ్చారు. ఇక కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాలను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నల్లా ఇంద్రకరణ్ రెడ్డి, జెడ్పీటీసీ తక్కల రమణారెడ్డి, సర్పంచ్ వడ్నం సవిత, ఉప సర్పంచ్ నరేందర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అయినవే మా ఆయంలో మా వార్డు సభ్యులు కానీ మా కోఆప్షన్ సభ్యులు కానీ వాళ్ళ యూత్ సభ్యుడిగా నాకు ఇప్పటి వరకు సపోర్టింగ్ ఉండి ప్రతి చిన్న విషయంలో ఇట్లా చేద్దామంటే కూడా అది కాదు అన్నమాట ఇప్పటిదాకా రాలేదు. ఎంత ఫ్రెండ్లీగా చేస్తున్నా అంటే ఇట్లాంటి మా వార్డు సభ్యులు కానీ కోఆప్షన్ సభ్యులు కానీ పూర్తి సహకారం ఉండడం వల్ల ఇన్ని రోజులు మన గ్రామ పంచాయతీలో ఇన్ని పనులు చేయడం అయింది. మరొకటి ఇది ఇరవై అలాగే ఆరు నిమిషాలు మాయంబడి ఉండి ఇట్లా చేస్తే బాగుంటుందని చెప్పిన పిఆర్ ఏఈ గారికి మళ్ళొకటి ముఖ్యంగా చెప్పాలంటే ఇక ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ గ్రామ పంచాయతీ నిలవడానికి కారణం వ్యక్తి గంగిరెడ్డి అన్న, thank you Gangireddy అన్న. అట్లాగే ఈ గ్రామానికి మాకు కొంచెం కొన్ని కొన్ని అవసరాలు చిన్న చిన్నవి ఉండే.
ఇక్కడికి వచ్చిన మన పెద్దలందరికీ, మన ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారికి, ప్రజలందరికీ అందరికీ హృదయపూర్వక వందనాలు.
బాగా మాట్లాడుతుంది, మంచిగా మాట్లాడుతుంది కదా ఇంకా.
కొత్త గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఈ రోజున లోలం గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన గ్రామ గ్రామ పంచాయతీ కార్య కార్యాలయ ప్రారంభోత్సవానికి విచ్చేసిన నూతనంగా ఎంపికైనటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి, వారితో పాటుగా విచ్చేసినటువంటి పెద్దలందరికీ, కార్యకర్తలందరికీ, లోలం గ్రామస్తులందరికీ కూడా స్వాగతం. ఆ, ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వం ఎలా అయితే మనకు సహకరించిందో, ఇప్పుడు ఏ మహేశ్వర్ రెడ్డి గారి ఎమ్మెల్యే గారి ప్రభుత్వం కూడా మన దిలావర్పూర్ మండలానికి అన్ని రకాలుగా సహకరించాలి, అభివృద్ధికి కూడా.
ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
స్థానిక సర్పంచ్ సవిత గారికి, ఎంపీపీ అక్షర గారికి, జెడ్పీటీసీ రమణారెడ్డి గారు, ఎంపీటీసీ రవీందర్ రెడ్డి గారు, మరి ఈ గ్రామంలో ముఖ్య నాయకులు, బీడీసీ సభ్యులు, గ్రామ పెద్దలు, నాతో పాటు విచ్చేసినటువంటి మాజీ ఎమ్మెల్యే నల్లా ఇంద్రకరణ్ రెడ్డి గారు, పెద్దలకి, మహిళలకి, యువకులందరికీ కూడా చేసుకోవడం జరిగింది. ఎంతో కాలంగా గ్రామానికి కావాల్సిన ముఖ్యమైనటువంటిది గ్రామ పంచాయతీ బిల్డింగ్. మరి ఎన్ఆర్ఈజిఎస్ కేంద్ర ప్రభుత్వం నిధులతోటి ఈరోజు ఈ రాష్ట్రం కరోనా సమయంలో కూడా అతలాకుతలమైనప్పుడు కూడా ఆ రోజు ఇదే ఉపాధి హామీ, ఇది ఎన్ఆర్ఈజిఎస్ కింద మనం చూసాం. గ్రామాల్లో, పట్టణాలు కూడా అతలాకుతలమైనా కూడా గ్రామ స్థాయిలో మనకు ఆదుకున్నది ఆ రోజు ఉపాధి హామీ. ఈరోజు కూడా సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ కానీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఎన్ఆర్ఈజిఎస్ నిధుల వల్ల ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తున్నది. అది మీ అందరికీ తెలుసు. నేను నా మొట్టమొదటి కార్యక్రమం, అఫీషియల్ కార్యక్రమం ఈరోజు లోలం నుంచి మొదలుపెట్టడం నాకు చాలా ఆనందంగా ఉన్నది. దాదాపు పది గ్రామ పంచాయతీలు ఇనాగ్రేషన్కి నన్ను పిలిచినా కూడా పది గ్రామ పంచాయతీ ఇనాగ్రేషన్లో కేవలం నేను దిలాల్పూర్ నుంచే నా మొదలు పెట్టాలని దిలాల్పూర్ మండలంలోని లోలానికి నాకు రావడం చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నది. నేను మీ అందరికీ నేను ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన, ఈరోజు కూడా నేను మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా, నా నిర్మల్ నియోజకవర్గ ప్రజలు, మహిళలు, రైతన్నలు నన్ను ఆశీర్వదించి నిర్మల్ చరిత్రలో ఎన్నడూ కనివిని ఎరగని రీతిలో యాభై వేల మెజార్టీతో నన్ను ఆశీర్వదించి గెలిపించి నన్ను అసెంబ్లీ పంపిన మీ అందరి రుణం తీర్చుకుంటానని తెలియజేస్తా ఉన్నాను. మీ ఏ కష్టం ఉన్నా, మీ ఏ బాధ ఉన్నా, ఆ రోజు ఎన్నికలు అయిపోయినాయని నాతో మాకు ఐదేళ్ల వరకు నీతో పని లేదన్న ఆలోచన కొంతమంది రాజకీయ నాయకులు ఉంటుందేమో కానీ మీ మహేష్ అన్న మీ ఇంటి బిడ్డగా చెప్తా ఉన్నా, నేను ఈ రాబోయేటువంటి ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో మన అధికారంలో ఉన్నా లేకపోయినా నాకున్న స్నేహ బంధాలు, నాకున్నటువంటి గత పరిచయాలు అన్నిటినీ ఖర్చు పెట్టైనా సరే నిర్మల్ నియోజకవర్గ అభివృద్ధి కోసం నిర్మల్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి సంక్షేమం కోసం మీకు రావాల్సినటువంటి ఏ సంక్షేమమైనా, ఇల్లు కానీ మీ పెన్షన్లు కానీ, మీకు రావాల్సిన ప్రతి రూపాయి మీకు చేరే వరకు మీ మహేష్ అన్న మీ వెంట ఉంటాడు. ఆ రోజు నేను ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ఈ రోజు నేను ఏ బాధ ఉన్నా ఏ కష్టం ఉన్నా మీ స్థానిక నాయకులు మీ మాట వినకుంటే నేరుగా మీరు నాకు అడిగి రండి. మీ స్థానిక నాయకులు మీకు చే ఖచ్చితంగా నేను మీ ఇంటికి చేర్చే వరకు, మీ ఇంటికి అవి సంక్షేమ కార్యక్రమం మంజూరు అయ్యే వరకు నేను మీ వెంట నడుస్తానని మరొకసారి తెలియజేస్తాను. అంతేకాకుండా మరొక వైపు.